ఎన్టీఆర్ జిల్లా ఇబ్రాహీంపట్నం మండలం కొండపల్లి మున్సిపాలిటీలో ఉన్నాం ఈరోజు. ఇక్కడ హజరత్ సయ్యద్ షాబుఖారి బాబా వారి ఆస్థానంలోకి వచ్చాం మనం. ఇక్కడ ఉరుసు మహోత్సవాలులో భాగంగా మరి రేపటి నుంచి ఉరుసు మహోత్సవాలు మరి ప్రారంభమవుతున్నాయి. దానిలో భాగంగా మరి కొన్ని లక్షల మంది భక్తులు అన్నదానం జరుగుతూ ఉంటుంది ఇక్కడ. ఆ దాని విషయంలో అసలు ఉరుసు ఎప్పుడు మొదలవుతుంది, మరి ఆ విశేషాలు, ఎంతమంది భక్తులు వస్తారు, ఈ భక్తులకు ఎటువంటి కార్యక్రమాలు, వారికి ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఎటువంటి భక్తుల యొక్క సౌకర్యాలు, ఎటువంటి కార్యక్రమాలు చేశారనే విషయం మీద మన సూఫీ మత గురువులు హజరత్ సయ్యద్ షాబుఖారి బాబా ఉరుసు మహోత్సవ కమిటీ చైర్మన్ Altaf Baba గారు ఉన్నారు మనతో. Altaf Baba గారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం బాబా గారు. బాబా గారు, ఉరుసు మహోత్సవానికి ఎంతమంది వస్తారు భక్తులు?
చరిత్ర కలిగినటువంటి కొండపల్లి గ్రామం ఇది, హిస్టారికల్ ప్లేసు. భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం అనే విధంగా భారతదేశ సంస్కృతి సాంప్రదాయం దర్గాలకు ఎక్కువ శాతం హిందువులు వెళ్తూ ఉంటారు. ముస్లింలే కాకుండా హిందువులు, క్రిస్టియన్లని ప్రతి ఒక్కరు కూడా వెళ్ళడం అనేది ఒక ఆనవాయితీగా ఉంది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధిగాంచినటువంటి హజరత్ సయ్యద్ షా బుఖారీ బాబా నాలుగు వందల ఇరవై ఏడవ ఉర్సు మహోత్సవం ఇరవై ఈరోజు మరియు రేపు ఇరవై ఒకటో తారీఖు ఆదివారం, సోమవారం దీపారాధన, ఈ మూడు రోజులు కూడా నిరంతరం ఇక్కడ ఉర్సు మహోత్సవం కార్యక్రమాలు జరుగుతాయి. ఇవాళ అలంకరణ, గుసులు అనగా అలంకరణ, అలంకరణ కార్యక్రమం అనేది ఇవాళ ప్రారంభించాం. డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారితో ఇవాళ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా రేపు వచ్చే ప్రజాప్రతినిధులు, అధికారులు, అట్లాగే ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఎవరైతే వస్తారో వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, వాళ్ళకే కాకుండా వచ్చే భక్తులకు పూర్తిగా అన్ని విధాల ఎన్టీటీపీఎస్ యాజమాన్యం కానివ్వండి, ఇటు మున్సిపాలిటీ వైపు నుంచి వాళ్ళు కూడా, అట్లాగే మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున పూర్తిగా వాళ్ళు రెండు వందల రెండు వందల యాభై మంది పోలీస్ బందోబస్తు కూడా నిర్వహించడం జరిగింది. ఇక్కడ వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చే వాళ్ళందరూ కూడా నిత్య అన్నదాన షాబుఖారి లంగర్ఖానా కమిటీ ద్వారా పూర్తిగా అన్నదాన కార్యక్రమం జరుగుద్ది. అన్న సమారాధన కార్యక్రమం, బాబాగారి ప్రసాదం అనేది ప్రతి ఒక్కరూ సుమారు మినిమం లక్ష మందికి అయితే ఏర్పాటు చేశాం. ఇంకా ఎక్కువ మంది వచ్చినా కూడా మేము భోజనం పెట్టడానికి, బాబాగారి ప్రసాదం పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఒక చరిత్ర ఏంటంటే, ఎవరు వచ్చినా కూడా బాబా చాలా పవర్ఫుల్ బాబా, హజరత్ సయ్యద్ షా బుఖారీ బాబా అనేది సమాధిలో నుంచి సమాధానం చెప్పే ఒక పవర్ఫుల్ బాబా హజరత్ సయ్యద్ షా బుఖారీ బాబా. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఏ బాధలో ఎంత ఇబ్బందిలో వచ్చినా కూడా, ఎన్ని రకాల ప్రాబ్లమ్స్తో వచ్చినా కూడా, మానసిక రోగులు కానివ్వండి, ఎటువంటి ప్రాబ్లమ్స్తో వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చిన తర్వాత సంతోషంగా వెళ్ళటం, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి బాబాగారి ఆశీస్సులు పొందిన తర్వాత వారు ప్రశాంతంగా ఉండటం అనేది, ప్రశాంతత కలిగి ఉండటం అనేది ఒక ప్రత్యేకత. చాలామంది మనం చూస్తున్నాం, ఎన్నో సంవత్సరాలుగా బాబాగారి దగ్గర వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక మానసిక రోగులు కానివ్వండి, ఏదైనా ఆర్థిక ఇబ్బందులతో వచ్చిన వాళ్ళు కానివ్వండి, అట్లాగే నిరుద్యోగులు కానివ్వండి, లేదా పిల్లలు లేని వాళ్ళు కానివ్వండి, ఎవరు వచ్చినా కూడా బాబా దగ్గర వచ్చిన తర్వాత మాకు ఇది జరిగింది, ఇది జరిగింది కాబట్టి మేము మా మొక్కు చెల్లించుకుంటానికి వచ్చాం. వచ్చి వాళ్ళు కూడా ఇక్కడ వచ్చే భక్తులకు కొన్ని వందల కేజీలు పలావ్ వండించి, బిర్యానీ వండించి వాళ్ళు మొక్కులు తీర్చుకోవడం, బాబా గారికి చాదర సమర్పించడం, పూల అలంకరణ చేయటం, ఇదంతా కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా రాత్రి పగలు తేడా లేకుండా జరుగుతూనే ఉంటుంది. ఉరుసు మహోత్సవంలో ప్రత్యేకంగా ఏంటంటే కులం మతం భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా లక్షలాదిగా జనాలు వస్తారు. ఈ యొక్క ప్రత్యేకత బాబాగారు మొహమ్మద్ ప్రవక్త వంశీకులు, వారి కుటుంబం ఏదైతే ఇక్కడ మన కొండపల్లి చాలా చరిత్ర కలిగిన కొండపల్లిలో వారి ఇక్కడికి రావటం, నాలుగు వందల ఇరవై ఏడవ ఉర్సు మహోత్సవం జరుపుకోవడం అనేది నిజంగా ఇది మాకు చాలా అదృష్టం. మేము ఈ కొండపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి వాళ్ళందరం కూడా చాలా పుణ్యం చేసుకున్నాం. ఇంత మహనీయులు ఉన్న ప్రదేశంలో మేము ఉన్నందుకు మాకు చాలా సంతోషకరమైనటువంటి సంఘటన. ఇప్పుడు ఈ సంవత్సరం నలభై ఐదు సంవత్సరాలుగా ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో, నలభై సంవత్సరాలుగా ఏదైతే ప్రజలు ఎన్టీటీపీఎస్ వచ్చిన తర్వాత ఇదంతా కూడా ఎక్వైర్ చేసి బాబా గారికి ఉన్నటువంటి వేల ఎకరాలు వందల ఎకరాలు, ఇవన్నీ కూడా నిదానంగా తగ్గుతూ తగ్గుతూ ఉన్న స్థలం అంతా కూడా వారు ఎక్వైర్ అయిపోయింది. తర్వాత బ్రిడ్జి ఏర్పాటు చేశారు. పైనుంచే బ్రిడ్జి చాలా చిన్నదవటం వల్ల రాకపోకలకు చాలా ఇబ్బంది ఉంటుంది. ఇంతమంది పోలీసులు ఉన్నప్పటికీ కూడా రాకపోకలకు చాలా ఇబ్బంది పడేవాళ్ళం. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు చొరవ తీసుకొని ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు ఇమ్తియాజ్ అహ్మద్ గారు, అట్లాగే చక్రధర్ బాబు గారు ఏపీ జెన్కో ఎండి గారు, మన సిఈ గారు ఎన్టీటీపీఎస్ సిఈ గారు, వీరందరూ చొరవతో ఇవాళ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలినడక దారి, ఏ ముసవాళ్ళు అయినా సరే ఏ చిన్నపిల్లలైనా సరే ప్రశాంతంగా బాబాగారిని దర్శించుకునే విధంగా ఏర్పాట్లు ఈ సంవత్సరం ప్రత్యేకత. కాబట్టి ఎన్నో సంవత్సరాలుగా బ్రిడ్జి అవతలుండి దండం పెట్టుకొని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఇవాళ బాబాగారి దర్శనం జరగడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా బాబాగారిని దర్శించుకోవాలని చెప్పి కూడా కోరుతున్నాం.
ఇన్ని సంవత్సరాల తర్వాత నడకదారి ఏర్పాటు చేశారు. దర్గా ఇంకా ఎంత ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా డెవలప్మెంట్ కాకపోవటానికి గల కారణాలు ఏంటి?
ఇవాళ ఏదైనా కన్స్ట్రక్షన్ చేయాలంటే చాలా ఇబ్బంది. బ్రిడ్జి అవతల రెండు వేల రూపాయలకి మనం ఒక లారీ కానీ ట్రాక్టర్ కానీ ఇసుక్కుంటే లోపల చేరవేయటానికి బ్రిడ్జి నుండి అటువైపు వెళ్ళేటప్పటికి ఆరు వేలు ఎనిమిది వేలు ఖర్చు అయిద్ది. అన్ని డబ్బులు ఖర్చు పెట్టి లోపల కన్స్ట్రక్షన్ చేయాలంటే అది చాలా లక్షల్లో కోట్లలో వ్యవహారం. కాబట్టి ఎవరైనా ఏదైనా చేయాలంటే ముందు ఇక్కడ నుంచి అటువైపు చేరడే చేరేయాలంటేనే చాలా ఇబ్బంది. ఆ ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని ఎవరు కూడా చేయలేకపోతున్నారు. అక్కడికి ఎన్టీటీపీఎస్ యాజమాన్యం పూర్తిగా ఇక్కడ నలభై సంవత్సరాలుగా వారు కరెంటు సదుపాయాలు కానివ్వండి, వాటర్ సదుపాయాలు కానివ్వండి, పెయింటింగ్ కానివ్వండి, అన్ని విధాలుగా వాళ్ళు సహకరిస్తూనే ఉన్నారు. మ్యాక్సిమం భక్తులు కూడా వాళ్ళు తోచింది చేస్తూనే ఉన్నారు. కానీ ఏదైతే కింద నుంచి కనుక పర్మనెంట్ దారి కనుక ఉంటే, పర్మనెంట్ లోపలికి ఒక ట్రాక్టరో లారీయో వెళ్ళినట్టయితే ఎంతో త్వరలోనే ఇది ఏర్పాటు కనుక చేసినటువంటి ఒక సంవత్సరంలోనే మీకు పూర్తిగా మార్పు కనిపిస్తుంది. ఎందుకంటే కన్స్ట్రక్షన్ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు. కానీ ఈ యొక్క ఖర్చులు ఎక్కువ అయిపోతాయని చెప్పి దృష్టిలో ఉంచుకొని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క దారి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు, అంజద్ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, మన మైలవరం నియోజకవర్గ శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు, మన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, రూహుల్లా గారు, వక్ఫ్ బోర్డు అధికారులు, డైరెక్ట్ వక్ఫ్ బోర్డు డైరెక్టర్ ఖాజా గారు, మా లంగర్ఖానా కమిటీ కార్పొ forty one division corporator Irfan గారు, వీళ్ళందరి కృషి ఉంది. ఈ కృషి వల్ల ఇవాళ మనం ఉర్సు మహోత్సవ కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా కలిసికట్టుగా అందరి కృషితో, ముఖ్యంగా మీడియా సోదరులు కూడా పూర్తిగా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయగలిగాం. కాబట్టి ఇవాళ కాలినడక దారి అనేది మనకి రావడం జరిగింది. ఇలాంటి సందర్భాలు ఉంటే రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు రావాలన్నా కూడా వాళ్ళు కూడా ఈ సెక్యూరిటీ ప్రాబ్లం లేకుండా కింద నడక దారి వస్తే మాత్రం తప్పనిసరిగా వాళ్ళు కూడా సందర్శించడానికి అవ అవకాశం ఉంటుంది. పర్మనెంట్ దారి అయ్యి రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, కేంద్ర మంత్రులు కూడా దర్గాని సందర్శించి బాబాగారి ఆశీస్సులు తీసుకొని కేంద్రంలో, రాష్ట్రంలో ఒక బ్రహ్మాండమైనటువంటి సంక్షేమం ప్రజలకి మేలు జరిగే విధంగా బాబాగారి ఆశీస్సులు తీసుకొని పరిపాలించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నిత్య అన్నదానం చేస్తున్నారు. ఇప్పటికి ఎన్ని సంవత్సరాల నుంచి మీరు నిత్య అన్నదానం చేస్తున్నారు? అంటే హిందువులు, ముస్లిమ్స్లు, అంటే క్రైస్తవులు అనే ఒక కులము, ఒక మతం అనేది లేకుండా సర్వ మానవాళికి అన్ని కులస్తులు అంటే అయ్యప్ప స్వామి భక్తులే కానివ్వండి, భవానీ భక్తులే కానివ్వండి, ఇలా ఎంతోమంది భక్తులకి మీరు నిత్య అన్నదానం వారికి వారిని పిలిచి సన్మానం చేసి మరి వారికి వాళ్ళ సాంప్రదాయ ప్రకారంగా మీరు అన్ని మతాలు సర్వ మతాలు ఒకటే అన్నట్టుగా రీతిలో మీరు చేశారు. అసలు ఈ నిత్య అన్నదానం చేస్తున్నందుకు మీరంత గర్వంగా ఉందా, మీరు ఎలా ఉందో చెప్ప తెలియజేయాలి.
రామతత్వం, యేసుతత్వం, ఇస్లాం తత్వం ఇవన్నీ నేర్పించేది మానవత్వం. సూఫీయిజం అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో మహమ్మద్ ప్రవక్త గారి వంశీకులు, వారి కుటుంబ సభ్యులు మాకు నేర్పించింది. ముఖ్యంగా అజ్మీర్ దర్గాలో ఉన్నటువంటి ఖాజా గరీబ్ నవాజ్ వారి దగ్గర ఇవాళకి అందరూ వస్తారు. అదే దర్గాలు అన్నీ కూడా, అంటే గుడికి హిందువులు వెళ్తారు, మసీదుకి ముస్లిమ్స్ వెళ్తారు, చర్చికి క్రిస్టియన్ వెళ్తారు. కానీ ఒక దర్గా అనేది కులం, మతం భేదం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా భిన్నత్వంలో ఏకత్వం అనే విధంగా రావటం, దర్శించుకోవటం, వారి కోరికలు, వారు ఏదైతే కోరుకున్నారో అదో అది బాబా గారి ఆశీస్సులు తీసుకోవడం అనేది చాలా సంతోషకరం. దీన్ని దృష్టిలో ఉంచుకొని చరిత్ర కలిగిన కొండపల్లి, ఇది the imperial gazetteer of ఇండియాలో ఏదైతే ఇండియా గజెట్ ఉందో ఈ గజెట్లో కొండపల్లి ఈ పరిసర ప్రాంతాల కృష్ణా జిల్లాని ఆనాడు సర్కార్ ముస్తఫా నగర్ అని చెప్పి పేరుండేది. సర్కార్ ముస్తఫా నగర్ని కొండపల్లి క్యాపిటల్గా ఉండేది. గుంటూరు జిల్లాని సర్కార్ ముర్తుజా నగర్, దాని క్యాపిటల్ వచ్చి కొండవీడు ఉండేది. ఈ కొండపల్లి గ్రామంలో సుమారు ఎన్నో దర్గాలు, ఎన్నో మసీదులు, పురాతన నాలుగు వందల యాభై సంవత్సరాల దర్గాలు కానీ మసీదులు కానీ ఇక్కడ అన్నీ కూడా ఒక చరిత్ర ఉంది. ఈ చరిత్రకి ఆనాడు ఫకీర్ తకియా అనే పేరుతో పేదలకు అన్నం పెట్టాలి అనే ఉద్దేశంతో దాదాపు నూట యాభై ఎకరాలు ఇక్కడ ఇవ్వడం అనేది ఆనాడు నుంచే నూట యాభై ఎకరాలు అన్నదానం కోసం ఇచ్చారు. అలాగే కాజీ సర్వీస్ కోసం మూడు వందల ఎకరాలు, గాలిబ్ షేక్ దర్గా మూడు వందల ఎకరాలు. ఈ దర్గాలకు మసీదులకు మాన్యాలు అవన్నీ ఇచ్చింది ఎందుకంటే దీని ద్వారా పేదలకి మేలు జరగాలి, ఈ యొక్క సొమ్ముతో ప్రజలకు అన్ని విధాలుగా కూడా వాళ్ళ కష్టాలు తీరాలి అనే ఉద్దేశంతో ఆనాడు ఇన్ని వేల ఎకరాలు ఇవ్వడం జరిగింది. ఆనాడు పరిపాలించినటువంటి రాజులు కానివ్వండి, సుల్తానులు కానివ్వండి, వారు ఆ భక్తి భావనతో దర్గాలకు దేవాలయాలకు సమర్పించారు. కాబట్టి ఇవాళ దేవాదాయ శాఖ కానివ్వండి, ఇవాళ వక్ఫ్ బోర్డ్ మైనార్టీ శాఖ కానివ్వండి వచ్చింది. ఈ ఉద్దేశంతోనే రెండు వేల నాలుగో సంవత్సరంలో షా బుఖారీ బాబా ఒక పవర్ఫుల్ బాబా, ఈ బాబా గారి దగ్గర ఏదో సంవత్సరానికి ఒకసారి అన్నదానం చేసి ఉరుసు మహోత్సవంలో మాత్రమే అన్నదానం చేయడం కాదు, ప్రతిరోజు బాబా గారి దగ్గర వచ్చే భక్తులకు అన్నదానం చెయ్యాలి అనే ఒక సంకల్పంతో ఆనాడు వెలగలేరు బాషా గారు, అబ్బాస్ గారు, ప్రముఖులు షేక్ ఫరీద్ అని, తాజ్ హోటల్ ఫరీదు, ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వీరందరూ కూడా ఆనాడు చర్చించుకొని బ్రహ్మాండంగా బాషా కానివ్వండి, యాకూబ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఆనాడు సహకరించుకొని ఒకరికొకరు చర్చించుకొని మనం ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పి రెండు వేల నాలుగులో స్టార్ట్ చేశాం. ఆ స్టార్ట్ చేసినప్పుడు వంటమేస్త్రిగా ఆనాడు గోరే భాష అని మా కమిటీలో సభ్యులు ఒక అతను ఆయనే వండేవాడు. అలా అలా చేసుకుంటూ వస్తూ ఇవాళ దాదాపు రోజుకి ఐదు వందల మందికి అన్నం పెట్టగలుగుతున్నాం. సుమారు రోజు ఐదు వందల మంది ఇవాళ అన్నం తింటున్నారు. బాబాగారి మసీదు ఏదైతే బాబాగారు ప్రార్థన చేశారో ఆ మసీదు ఇక్కడ ఒక నాలుగు వందల యాభై సంవత్సరాల మసీదు కూడా ఇక్కడ ఉంది. అదేవిధంగా షాబుఖారీ బాబా పేరు మీద మదర్సా అరబిక్ ఉర్దూ చదువుకోవటానికి వాళ్ళు హాఫీజులుగా మత గురువులుగా ఉండడం కోసం, వాళ్ళు నేర్పించడం కోసం మత గురువులను ఏర్పాటు చేసి ఇక్కడ మదర్సా కూడా పెట్టడం జరిగింది. ఇదే విధంగా ఇక్కడ వచ్చే కులం మతం భేదం లేకుండా ఇరవై పర్సెంట్ ముస్లిమ్స్ వస్తే ఎనభై శాతం హిందువులు కూడా వస్తారు. కాబట్టి మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు ఏదైతే ఉన్నాయో దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన భవిష్యత్తులో కూడా ప్రేమించు ప్రేమని పంచు అనే సూత్రాన్ని తీసుకెళ్ళి, ఇది హిందువు కానీ ముస్లిమ్స్ కాదు, క్రిస్టియన్ కాదు, అందరం మనం అందరం కూడా మానవత్వం కలిగి ఉండాలి. ఆ ఆకలితో ఉన్నటువంటి వాళ్ళకి అన్నం పెట్టడమే నిజమైనటువంటి పండగ. ఎవరైతే బాధలతో వచ్చారో వారి బాధల్లో మనం కూడా ఆ మనవంతు సహకరించగలిగితే అది నిజమైనటువంటి పండగ అని మహమ్మద్ ప్రవక్త గారు ఆనాడు చెప్పారు. అదే బాటలో ఔలియాలు, సహాబాలు, ఎవరైతే మహనీయులు, జగద్గురు వీళ్ళందరూ నడిచారు. ఖాజా గరీబ్ నవాజ్ కానివ్వండి, గౌసే ఆజం దస్తగిరి కానివ్వండి, వీళ్ళందరూ ప్రముఖులు ఏదైతే బాటను మనకు చూపించారో ఆ బాటలో నిజంగా మనం నచి నడిచినట్లయితే, ఆ బాటని ఎంచుకొని మనం నిజంగా అదే బాటలో ఉంటే మాత్రం ఇలాంటి విభేదాలు అనేది ఎక్కడా తావులేదు. దర్గాలకి ప్రతి ఒక్కరు వస్తారు, ప్రతి ఒక్కరు కూడా సందర్శిస్తారు. నేను దీన్ని ప్రజలకి ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో అయ్యప్ప స్వాములు కానివ్వండి, భవానీ స్వాములు కానివ్వండి, క్రిస్టియన్లకు కానివ్వండి, ఫాదర్లకు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా ఇక్కడ రావాలి, అందరూ రావాలి, అందరూ ఇక్కడ వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయాలి. ఒక మంచి పండగ వాతావరణం అందరూ కలిసికట్టుగా చేసుకోవాలనే ఉద్దేశంతో పండగ ఏర్పాటుగా అందరూ కూడా భిన్న మతాల వారు, భిన్న కులాల వారు, భిన్న వర్గాల వారు ఇక్కడ వచ్చి బాబా గారిని దర్శించుకొని ఒక బ్రహ్మాండమైనటువంటి పండగ వాతావరణం అనేది ప్రతిరోజు జరగాలనేదే మా ఆశ.
ఇక్కడ చూస్తున్నాం మనం ఇప్పుడు దాకా ఎన్నో రంగురంగుల విద్యుత్ అలంకరణలతో రేపు హజరత్ సయ్యద్ షాబుఖారి బాబా ఉరుసు ప్రారంభోత్సవం అవుతుంది కాబట్టి మరి భక్తులకు ఎటువంటి మరి సౌకర్యాలు విషయంలో కానివ్వండి, అన్ని విధాల భక్తులకు కొన్ని లక్షల మంది భక్తులు వచ్చినా కూడా మరి ఇక్కడ సౌకర్యాలు మంచిగా చేశారు. మరి ఈ విలువైన సమయాన్ని బాబాగారు మా కోసం వెచ్చించినందుకు, మా రైట్ నైన్ న్యూస్కి బాబాగారు విలువైన సమయాన్ని వెచ్చించి సమయాన్ని మాకు కల్పించినందుకు బాబాగారికి ధన్యవాదాలు చెప్తున్నాము.
Thank you.
Cameraman రఫీతో Sirajuddin, right nine news, Kondapalli.
सजरा सवेरा मेरे तन बरसे, गजरा अंधेरा तेरी जलती ला। सजरा सवेरा मेरे तन बरसे, गजरा अंधेरा तेरी जलती ला। कतरा मिला जो तेरे दर बरसे, ओ मौला मौला। कुन फाया कुन, कुन फाया कुन, कुन फाया कुन, कुन फाया कुन। सदक़ल्लाहुल अलीयुल अज़ीम।